నమస్కారం. మన ఆధ్యాత్మిక ప్రగతిని, మన పరిణామాన్ని వేగవంతం చేసే ఒక మార్గం ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? వెల్, ఆ మార్గమే క్రియాయోగం. paramahansa yogananda ప్రపంచానికి పరిచయం చేసిన ఈ పద్ధతి ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఒక విప్లవాత్మకమైన దారి అని చెప్తుంది. సో ఈరోజు మనం ఈ మార్గం వెనుకున్న వాగ్దానాలు, రహస్యాలేంటో లోతుగా చూద్దాం. వినడానికిది చాలా అసాధారణంగా ఉంది కదా? ఒకసారి ఆలోచించండి. శాస్త్రాల ప్రకారం మన మెదడు పూర్తిగా పరిణితి చెందడానికి లక్షల సంవత్సరాలు పడుతుందట. కాని క్రియాయోగంతో అదే పరిణామాన్ని కేవలం 3 సంవత్సరాల్లో సాధించవచ్చని అంటున్నారు. అంటే మిలియన్ సంవత్సరాల ప్రగతి కేవలం 3 ఏళ్లలో. ఈ ఒక్క వాగ్దానమే క్రియాయోగాన్ని ఒక ఆధ్యాత్మిక సూపర్ హైవేలాగా మనముందు నిలబెడుతుంది. అయితే ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఇది నిజంగా జ్ఞానోదయానికి ఒక జెట్టు విమానంలాంటి మార్గమా, లేక ఇది మనల్ని ఎటూ కాకుండా చేసే ఒక ఆధ్యాత్మిక అంధకారమా? సరే, ఈ విశ్లేషణలో మనం రెండు వైపులా చూద్దాం. ఈ పద్ధతి వెనుక ఉన్న గొప్ప వాగ్దానాలేంటి, అదే సమయంలో వాటిని సవాలు చేసే ప్రశ్నలేమున్నాయో రండి రెండింటినీ నిష్పక్షపాతంగా పరిశీలిద్దాం.
ముందుగా అందర్నీ ఎక్కువగా ఆకర్షించే ఆ వాగ్దానం గురించి మాట్లాడుకుందాం. అదే వేగవంతమైన ప్రగతి. అసలు క్రియాయోగాన్ని ఆత్మసాక్షాత్కారానికి అత్యంత వేగవంతమైన మార్గం అని ఎందుకంటారు? దాని వెనుకున్న కారణాలేంటో చూద్దాం.
ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయమేంటంటే, క్రియాయోగాన్ని కేవలం ఒక నమ్మకంగానో ఒక తాత్విక ఆలోచనగానో చెప్పటం లేదు. దీన్ని మానవ పరిణామాన్ని వేగవంతం చేసే ఒక శాస్త్రీయ సాంకేతికతగా వర్ణిస్తున్నారు. అంటే దీనికో నిర్దిష్టమైన పద్ధతి ఉంది, ఒక క్రమ పద్ధతిలో ఇది పనిచేస్తోందని వాళ్ళ నమ్మకం. కేవలం 30 సెకన్లు. అవును, సరిగ్గానే విన్నారు. జస్ట్ అర నిమిషం. అంటే 30 సెకన్ల క్రియాయోగ సాధన ఒక సంవత్సరం పాటు సహజంగా జరిగే ఆధ్యాత్మిక అభివృద్ధికి సమానమని చెప్తారు. ఊహించుకోండి, ఇది ఎంత అద్భుతమైన వాగ్దానమో. అయితే ఇంత శక్తివంతమైన పద్ధతిని నేరుగా మొదలుపెట్టలేరు కదా. అందుకే ఈ ఆధునాతన క్రియాయోగ మార్గంలోకి అడుగు పెట్టడానికి కొన్ని చాలా కీలకమైన సన్నాహక దశలు, అంటే పునాది పద్ధతులు ఉన్నాయి. ఈ మొత్తం మార్గం ఒక 3 దశల వ్యవస్థ అన్నమాట. మొదటిది శక్తిమంతమైన వ్యాయామాలు, రెండవది ఏకాగ్రత కోసం హాంగ్ సౌ పద్ధతి, ఇక మూడవది చివరిది క్రియాయోగంలోకి దీక్ష తీసుకోవడం. ఇది ఎలా ఉంటుందంటే, ఒక పర్వతారోహకుడు ఎత్తైన శిఖరాలనెక్కే ముందు అక్కడి వాతావరణానికి తన శరీరాన్ని అలవాటు చేసుకున్నట్టు. అలాగే ఈ దశలు కూడా సాధకులను ఆ ఉన్నత స్థాయికి సిద్ధం చేస్తాయి.
సో మొదటి దశ ఈ శక్తిమంతమైన వ్యాయామాలు. వీటిని మామూలు ఫిజికల్ ఎక్సర్సైజెస్ అనుకుంటే పొరపాటే. ఇవి మానసిక శారీరక వ్యాయామాలు. ఇక్కడ శ్వాసని, ప్రాణశక్తిని ఉపయోగించి మన శరీరంలోకి శక్తిని ఆకర్షిస్తారన్నమాట. దానివల్ల శరీరం శుద్ధి అవుతుంది. రోజువారీ జీవితంలో మనం ఎదుర్కొనే ఒత్తిడి, ఉద్రిక్తత అన్నీ తొలగిపోతాయి. సింపుల్గా చెప్పాలంటే ఇది మన శరీరాన్ని, మనసుని లోతైన ధ్యానానికి సిద్ధం చేసే ఒక క్లెన్జింగ్ ప్రాసెస్ లాంటిది.
ఇక రెండవ దశ హాంగ్ సావ్ టెక్నిక్. ఇది మనసును కంట్రోల్ చేయడానికి ఉపయోగించే ఒక ప్రాచీన ఏకాగ్రత పద్ధతి. మన మనసు ఎప్పుడూ బయట విషయాల మీదే ఉంటుంది కదా. అలా కాకుండా ఆ ఆలోచనల్ని, శక్తిని బయటి నుంచి వెనక్కి తీసుకుని మన లోపలికి, మన అంతరంగం వైపు కేంద్రీకరించడం ఎలాగో ఇది నేర్పిస్తుంది. అడ్వాన్స్డ్ క్రియాయోగానికి కావాల్సిన ఆ ఫోకస్, ఆ ఏకాగ్రతకు ఇది గట్టి పునాది వేస్తుందన్నమాట.
సరే, ఈ పునాది దశల గురించి తెలుసుకున్నాం. మరిప్పుడు అసలు విషయానికొద్దాం. క్రియాయోగం వెనుకున్న సైన్సేంటి? అసలు ఈ పద్ధతి మన శరీరం మీద, మన శక్తి మీద ఎలా పనిచేస్తోందని చెప్తున్నారో కొంచెం లోతుగా చూద్దాం. క్రియాయోగాన్ని అర్థం చేసుకోవాలంటే ముందు మనం ప్రాణాయామం గురించి తెలుసుకోవాలి. ప్రాణాయామం అంటే ప్రాణశక్తిని, అంటే మన లైఫ్ ఫోర్స్ని నియంత్రించే యోగశాస్త్రం. క్రియాయోగాన్ని ఈ ప్రాణాయామంలోనే అత్యంత అడ్వాన్స్డ్, చాలా పవర్ఫుల్ టెక్నిక్గా చెప్తారు.
మరింతకీ ఈ క్రియాయోగం శరీరంలో ఎలా పనిచేస్తుంది? ఫస్ట్, ఇది మన రక్తంలోని కార్బన్ని తీసేసి దాన్ని ఆక్సిజన్తో రీఛార్జ్ చేస్తుందట. ఆ తర్వాత మనలోని సూక్ష్మమైన ప్రాణశక్తి ప్రవాహాలని వెన్నెముక గుండా పైకి కిందకి తిప్పుతుంది. వాస్తవానికి యోగశాస్త్రంలో వెన్నెముకని జీవవృక్షంలాగా చూస్తారు. ఈ ప్రాసెస్ వల్ల ఏమవుతుందంటే మన గుండె, ఊపిరితిత్తులు, నరాల వ్యవస్థ అన్నీ నెమ్మదిస్తాయి. దాని ఫలితంగా ఒక లోతైన అంతర్గత ప్రశాంతత, ఒక నిశ్చల స్థితి ఏర్పడుతుంది.
సరే, ఈ సాధన అంతా బాగుంది. కాని దీనివల్ల సాధకులకు ఎలాంటి ఫలితాలు వస్తాయి? ఈ మార్గం వాగ్దానం చేసే ఆ ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ మార్గంలో వచ్చే ప్రయోజనాల్ని మూడు రకాలుగా చూడొచ్చు. ఇమ్మీడియట్గా అంటే తక్షణమే మనసుకి శాంతి, ఒత్తిడి నుండి రిలీఫ్ దొరుకుతాయి. ఇక క్రమంగా ప్రాక్టీస్ చేసే కొద్దీ ఆలోచనలో స్పష్టత, సంబంధాల్లో సామరస్యం, ఆరోగ్యం కూడా మెరుగుపడతాయి. ఇక అల్టిమేట్ గోల్, అదే అంతిమ లక్ష్యమేంటంటే ఆత్మసాక్షాత్కారం. అంటే మనల్ని మనం తెలుసుకుని అస్సలు చెదరని ఒక అంతర్గత ఆనందంతో భగవంతునితో ఐక్యం కావడం.
ఈ పద్ధతి ఎంత శక్తివంతమైనదో paramahansa yogananda మాటల్లోనే వింటే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఆయనేమన్నారంటే, క్రియాయోగాన్ని అభ్యసించండి, మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. తూర్పునైనా పశ్చిమానైనా ఇంత గొప్ప పద్ధతిని నేను ఎప్పుడూ ఎక్కడా కనుగొనలేదు. ఇది ఆయనకున్న ప్రగాఢ విశ్వాసాన్ని చూపిస్తుంది.
సరే, ఇప్పటివరకు మనం నాణ్యానికి ఒకవైపే చూసాం. అంటే క్రియాయోగం ఇచ్చే వాగ్దానాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కథనాన్ని పూర్తిగా మరో కోణంలోకి తిప్పుదాం. మొదట చెప్పినట్టుగానే ఒక నిష్పక్షపాతమైన విశ్లేషణ కోసం దీనిమీద ఉన్న విమర్శలు, ప్రశ్నలేంటో కూడా మనం పరిశీలించాలి కదా.
మరి అసలు ప్రశ్న ఇదే: ఇది నిజంగా ఒక దైవిక శాస్త్రమా, లేక కేవలం మనుషులు సృష్టించుకున్న ఒక మూఢనమ్మకమా? ఈ ఒక్క ప్రశ్నతో మన చర్చ కేవలం వివరణ నుండి ఒక విమర్శనాత్మక పరిశీలన వైపు మలుపు తీసుకుంటుంది.
అయితే ఇప్పుడు మరో వాదన వినండి. ఇది కూడా మామూలు వాదన కాదు. ఏకంగా 14 సంవత్సరాలు ఎస్ఆర్ఎఫ్లో సన్యాసిగా ఉండి బయటకొచ్చిన ఒక వ్యక్తి చెప్పిన మాటలు. ఆయనేమంటున్నారంటే, ఎస్ఆర్ఎఫ్ యొక్క క్రియాయోగమనేది శ్వాస వ్యాయామాలతో కలిపి కల్పించిన ఒక విజువలైజేషన్ టెక్నిక్, అంతా అద్భుతాలు, మాయావాదనలతో నిండిపోయిన ఒక పనికిరాని అభ్యాసం. చూడండి, మనం ఇంతకుముందు విన్నదానికిది ఎంత పూర్తి విరుద్ధంగా ఉందో. ఒకసారి ఈ రెండు వాదనలన్నీ పక్కపక్కన పెట్టి చూస్తే మనకి పూర్తి చిత్రం అర్థమవుతోంది. ఒకవైపు అధికారిక బోధన ఏమంటోంది? ఇది భగవంతునితో కనెక్ట్ అవ్వడానికి అత్యున్నతమైన పద్ధతి అని. కాని సందేహవాదుల దృష్టిలో ఇదొక కల్పిత విజువలైజేషన్ టెక్నిక్ మాత్రమే. ఒకవైపు ఇది ఆధ్యాత్మిక పరిణామాన్ని వేగవంతం చేస్తుందని చెప్తుంటే, మరోవైపు దీనివల్ల ఏళ్లకేళ్లు సమయం వృధాయి చివరికి నిరాశే మిగులుతుందని హెచ్చరిస్తున్నారు. ఇలా ప్రతి పాయింట్లోనూ ఎంత తేడా ఉందో చూడండి. ఈ విమర్శలు కొన్ని చాలా సీరియస్ పాయింట్స్ను కూడా మన ముందుంచుతున్నాయి. సమాధి వంటి ఊహాత్మక స్థితుల కోసం ఏళ్ల తరబడి సాధన చేసి చివరికి అది వృధా అయ్యే ప్రమాదముందని వాళ్ళంటున్నారు. అంతేకాదు, దీనివల్ల సొంతంగా ఆలోచించే విమర్శనాత్మక శక్తి కూడా తగ్గిపోవచ్చని, పరిపూర్ణత కోసం ప్రయత్నించి అది సాధించలేక ఆత్మగౌరవం కూడా దెబ్బతినే అవకాశముందని కూడా హెచ్చరిస్తున్నారు.
సో చివరిగా మనం మళ్లీ అదే ప్రశ్నకు వస్తున్నాం. ఇది ఒక దైవిక శాస్త్రమా లేదా కేవలం మానవ సృష్టా? చూడండి, ఈ విశ్లేషణలో మనం ఒక సమాధానమివ్వడం లేదు. బదులుగా ఈ రెండు వాదనల మధ్య ఉన్న సంఘర్షణను మన ముందుంచుతున్నాం. ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్నతో దీన్ని ముగిస్తున్నాం. ఎందుకంటే ఈ మార్గాన్ని ఎంచుకోవాలా వద్దా అనేది ప్రతి సాధకుడు, ప్రతి అన్వేషకుడు తమకు తాముగా నిర్ణయించుకోవాల్సిన విషయం.